నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా పోలీసులు భారీ తనిఖీలు నిర్వహించారు. ఈ యొక్క తనిఖీల ఫలితంగా కువైట్లో వందల మంది ప్రవాసులను అరెస్టు చేసినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే, కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి యొక్క ఆదేశాలకు అనుగుణంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తాత్కాలిక under secretary major general Ali Misfer Al Adwani గారి ప్రత్యేక పర్యవేక్షణలో General Department of Residency Affairs Investigation విభాగం కువైట్ దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించిందని చెప్పేసి ఇంటెన్సివ్ ఫీల్డ్ సెక్యూరిటీ క్యాంపెయిన్ను అధికారులు ప్రారంభించారు. అలాగే వివిధ విభాగాల అధికారుల సమన్వయంతో నిర్వహించిన తనిఖీల ఫలితంగా వివిధ దేశాలకు చెందిన 239 మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పి, వీరిలో పురుషులు ఉన్నారు, మహిళలు ఉన్నారని చెప్పేసి, ముఖ్యంగా రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వారు, వాంటెడ్ వ్యక్తులు కూడా ఉన్నారని చెప్పేసి, చాలా వరకు అక్రమ ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పి అధికారులు తెలియజేశారు. అలాగే కువైట్లో సామాజిక స్థిరత్వానికి ముప్పు కలిగించే ప్రతికూల పద్ధతులను అరికట్టడానికి సమగ్ర తనిఖీలు నిర్వహించామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే వీరందరినీ అరెస్ట్ చేసిన తర్వాత చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశాము. అక్కడ చట్టపరమైన చర్యలు పూర్తయిన తర్వాత వాళ్ళపైన ఎటువంటి కేసులు లేకపోతే వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తారు. ఒకవేళ ఏదైనా దొంగతనం కేసు కానీ క్రిమినల్ కేసులు ఏవైనా ఉంటే కానీ కోర్టుకు రెఫర్ చేస్తారు. కోర్టు శిక్ష విధిస్తే శిక్ష, లేకపోతే కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తారని చెప్పేసి అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. మరి మీ యొక్క ప్రాంతాలలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.